Hi friends, welcome to our channel Alakananda videos. ఈరోజు వీడియోలో నేను మీకు ఉగాది గురించి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తాను. సో ముందుగా అందరికీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. మీరు మీ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనం ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసుకుంటాం. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి తయారు చేద్దాం. First of all tamarind. Tamarind అంటే సోర్ టేస్ట్ అండ్ అన్ప్లెజెంట్నెస్, మన లైఫ్లో ఉండే అన్ప్లెజెంట్నెస్ని ఇది ఇంక్లూడ్ చేస్తుంది. Next one is jaggery. It is in the taste of sweet and it includes the joy and happiness in our life. Next one is uh, unpeeled or raw mango. It is in the taste of tangy and it includes the surprises in our life. The next one is neem flower. It is in the taste of bitter. It includes the sadness in our life.
Karnataka.
Next, the banana, also for the sweetness on our life. Next, uh, also the sweet taste, uh, small pieces of sugar cane. Next, the black pepper powder. It is in the taste of spice and hot. It includes the angriness in our life.
ఒక్క చదువుతుందంట అమ్మా.
And also some powder of uh, Amma Saripadinta red chili powder. It is in the taste of spice. It is also include the angriness in our life.
And and also some salt. సరిపోద్దమ్మా salt. It is in the taste of salty. Next శనగపప్పు. మన లైఫ్లో మనం ఫేస్ చేసే నార్మల్ టైమ్స్ని ఇంక్లూడ్ చేయడానికి. సో ఇది నేను ప్రిపేర్ చేసిన ugadi పచ్చడి. దేవుడి దగ్గర అయితే పెట్టేసాను. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. మన లైఫ్ కూడా ఇలా షడ్రుచులతో అన్ని ఎమోషన్స్తో కలిసి హ్యాపీగా ఉంటుంది. నేను వీడియో స్టార్టింగ్లో మీకు ఒక విషయం చెప్పాను కదా, ugadi special ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని. అసలు మన ఉగాదిని ఎందుకు జరుపుకుంటున్నామంటే, బ్రహ్మదేవుడు ఇదే రోజున మన ఓల్డ్ వరల్డ్ని క్రియేట్ చేశారు. అందుకే మనం ఉగాదిని సెలబ్రేట్ చేసుకున్నాం. ఉగా అంటే మీనింగ్ ఎరా, ఆది అంటే న్యూ. న్యూ ఎరాని మనం సంస్కృతంలో ugadi అంటాము. ఈరోజు మన ఎర్త్ ఇంకా యూనివర్స్ క్రియేట్ అయిన రోజు, అందుకే మనం ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ ugadi మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక స్టేట్స్లో ఒక బిగ్ వేలో సెలబ్రేట్ చేసుకుంటారు. మీరు కూడా ugadi ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకొని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.